ఈ వార్త చూడగానే కొంతపరంగా బాధ అనిపించింది. ఎట్లా అంటే, ఇద్దరు సోదరులు ఉన్నప్పుడు ఒకరు ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు ఒకరు సపోర్ట్ చేయాలి. కానీ ఒక సోదరుడు ఎమ్మెల్యేగా ఉంటే తన తమ్ముడు బీఆర్ఎస్ పార్టీలో చేరిండు. ఒకరు కాంగ్రెస్ పార్టీ, ఇంకొకరు BRS Party. ఇది ఎప్పుడు ప్రచారం టైంలోనే జరుగుతుంది. నవీన్ యాదవ్ గారి యొక్క సొంత తమ్ముడు BRS Party ktr గారి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నాడు. మొన్నటిదాకా ఏఐసిసికి నవీన్ యాదవ్ గారి యొక్క తమ్ముడి భార్య మీనాక్షి నటరాజన్ గారికి లేఖ రాసింది, ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వకూడదు, మంచి క్యాండిడేట్ కాదు అనుకుని లేఖ రాస్తుంటే మరి ఆవిడ గారు బయటికి రావడం లేదని మనం పలుమార్లు అనుకున్నాం. కానీ సడన్గా ఒకటేసారి కుండ బద్దలు కొట్టినట్టుగా నవీన్ యాదవ్ గారి యొక్క తమ్ముడు ఈరోజు BRS Party కండువా కప్పుకున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటమి దెబ్బ ఎదురైంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. గూట్లో రాయి తీసుకున్నాడు, ఏట్లో రాయి తీయలేడు. సామెతలు సాలున్నాయి. ఇప్పుడు నవీన్ యాదవ్ వ్యవహారం ఎట్లా ఉందంటే, తొండకి దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసిందట అని ఉంటుంది కదా, ఆ తీరుగానే నవీన్ యాదవ్ ఇంట్లోనే చక్కదనం లేదు, మరి బయట ఎట్లా పరిపాలిస్తాడు? సొంత తమ్ముడి భార్యనే ఇతని మీద అగెనెస్ట్గా కంప్లైంట్ చేసింది. ఇప్పుడేమో తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయాడు. చలో కాంగ్రెస్ పార్టీ ఊసిపోయినట్టే వ్యవహారం చూడండి. ఇక ktr సమక్షంలో పెద్ద శ్రీశైలం కొడుకు చేరిక, గౌతమ్ యాదవ్కు పార్టీ కండువా కప్పి ఆహ్వానం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కాంగ్రెస్కు వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ పార్టీలో చేరగా ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తమ్ముడు గౌతమ్ యాదవ్ సైతం గులాబీ గుడ్లో చేరారు. పెద్ద శ్రీశైలం యాదవ్ కొడుకు గౌతమ్ యాదవ్ బుధవారం ktr సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఉప ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని గౌతమ్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తలసాని సాయి యాదవ్, నగేష్ ముదిరాజ్ పాల్గొన్నారు. చూశారు కదా మిత్రులారా, ఇప్పుడు ఈ గౌతమ్ యాదవ్ ఇతను ఏం చేస్తున్నాడంటే, BRS Party గెలుపు కోసం నేను సర్వత్రా ప్రయత్నాలు చేస్తా అంటే ఇక్కడ నవీన్ యాదవ్ గారి అవినీతిని మీకు 100 ఇంచుల టీవీలో చూపెడతా అంటున్నాడు. క్లారిటీగా, క్లియర్ కట్గా QLED, OLED, 4K వీడియోతో సహా నేను 100 ఇంచుల టీవీలలో చూపిస్తా మీకు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు గౌతమ్ యాదవ్ గారు. ఎవరైనా నవీన్ యాదవ్ గారి సొంత తమ్ముడు. మరి ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో అన్నకు తోడు ఉండాల్సింది పోయి అన్నకు గుండె మీద చేసి నేనున్నా అన్న, నీకోసం నేను జూబ్లీ హిల్స్ గల్లీ గల్లీలో తిరిగి డోరు డోరుని ఖడకాయించి నీ గురించి గొప్పగా ప్రచారం చేసి మా అన్నకు ఓటేయండి అని ఇటు తమ్ముడుగానో బావగారు మీ గెలుపుకు నాది బాధ్యత అనుకుంటూ మరదలో ఇద్దరు కలిసి ప్రచారం చేయాల్సింది పోయి వానికి టికెట్ ఇవ్వద్దు మొర్రో అనుకుంటూ మరదలు ఒకటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఇట్లాంటి వాడికి ఎమ్మెల్యే పదవి ఇచ్చిన వాడికి బుద్ధి ఉండాలి అనుకున్నట్టు తమ్ముడు పోయి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఇటువంటి ఆపత్తి కాలంలో, ఇటువంటి కష్టకాలంలో నవీన్ యాదవ్ తన ధైర్యం కోసం తన పాత రౌడీ షీటర్లను, కొంత గూండాలను తీసుకొచ్చి ఆయన ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నాడు. తమ్ముడు చూసుకుంటేనేమో ఆ గూండాయిజం వద్దు, ఆ రౌడీజమే మాకొద్దు, మాకు BRS Party ప్రజల వంతు పనిచేసే పార్టీ మాకు కావాలనుకుంటూ ktr ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్లో చేరిపోయాడు. ఈ పార్టీ గెలవడానికి నేను కృషి చేస్తా, వాడవాడ తిరుగుతా, డోరు ఖడకాయిస్తా, మాగంటి సునీతాన్ని గెలిపించాలని సర్వత్రం సర్వశక్తి గల నేను ప్రయత్నం చేస్తా అనుకుంటూ గౌతమ్ యాదవ్ గారు కుండా బద్దలు కొట్టిర్రు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకేం కావాలో ఓడిపోవడానికి? మాగంటి సునీత గారి ఆధ్వర్యంలో 120 పైకి మందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో విలీనమయ్యారు. ఆ తర్వాత వరుసగా ఇంకో 200 మంది యాడ్ అయ్యారు. ఆ తర్వాత గొప్ప ట్విస్ట్, పెద్ద ట్విస్ట్ ఏందది? నవీన్ యాదవ్ గారి యొక్క సొంత తమ్ముడు బీఆర్ఎస్ పార్టీలో చేరిపోవడం. ఇక్కడ ఎప్పుడు ఏం జరగబోతుంది? ఏముంటుందంటే ఒక మంచి సినిమా సెవెంత్ సెన్సో లేకుంటే బాహుబలి 2నో KGF 2 పాత్రనో గట్లాంటి సినిమాల్ని నవీన్ యాదవ్ సొంత తమ్ముడే చూపించేటట్టు ఉన్నాడు ఇక్కడ వ్యవహారం. అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి, జూబ్లీ హిల్స్లో గెలిచేది ఏ పార్టో, ఓడేది ఏ పార్టో, మరి మనుషుల వ్యక్తిత్వం ఎట్లాంటిదో అనేది గౌతమ్ యాదవ్ గారిని చూసి ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారి నుంచి పెద్దగా గెలికి తీయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కుటుంబంలో నుంచి సభ్యులు BRS Party వైపు వెళ్ళి మేము పార్టీని గెలిపించే ప్రయత్నాలు చేస్తామని చెప్తా ఉంటే అదొక్కటి చాలు కదా. నవీన్ యాదవ్ ఎట్లాంటోడు, నవీన్ యాదవ్ పనులు ఎట్లాంటివి అనేది ఆ ఒక్కటి చాలు, వేరేది చెప్పుకోవడానికి ఏమి ఉండదు ఇక్కడ. ఇగో గీ తీరుగా ఆ మనిషి అలా పార్టీలో చేరిపోయారు. నవీన్ యాదవ్కి మంచి శాఖ ఇచ్చిర్రు కుటుంబ సభ్యులు.